ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో ముందస్తుగా అరెస్టై టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న బీఆర్ఎస్ నాయకులు అంబేద్కర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులను నల్గొండ టూ టౌన్ పోలీసులు ముందస్తుగా అరెస్టు చేసి టూ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు. అరెస్టైన బీఆర్ఎస్ నాయకులు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మాజీ ఆర్వో మాలె శరణ్యారెడ్డి, బీఆర్ఎస్ నల్గొండ పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, మాజీ కౌన్సిలర్ కొండూరు సత్యనారాయణ, రావుల శ్రీనివాసరెడ్డి, కోఆప్షన్ సభ్యులు జమాల్ ఖాద్రి, రంజిత్ కుమార్, నాయకులు బొమ్మరపోయిన నాగార్జున, పద్మ, జనార్దన్, యమున, సైదులు, అవినాష్ కుమార్, వెంకన్న, సోమ మల్లయ్య, సాయిబాబా, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అర్ధరాత్రి కానుంచే 2 గంటలకే అరెస్ట్ చేసుకొచ్చి టూ టౌన్లో తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొస్తున్నారంటే సీఎం రేవంత్ రెడ్డి దేవరకొండ వస్తుండంట. మేమేం చేసినాం? ఆయన ఇంట్లో దొంగతనాలు చేసినాం? ఇంతగా మహిళల మీద దౌర్జన్యం చేసి బాగలేకపోయిన ఆరోగ్యం మమ్మల్ని తీసుకొచ్చి 2 గంటల కాడ పోలీసు వాళ్ళు ఇక్కడ పెట్టడం అనేది ఏందని మేము అడుగుతా ఉన్నాం.
ఈరోజు నల్లగొండ జిల్లా దేవరకొండకు ముఖ్యమంత్రి వస్తున్నటువంటి సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ, బీసీ సంఘాల నాయకులని ముందస్తు అరెస్టు చేయటం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజా సమస్యల మీద కానీ అట్లాగే కార్యక్రమాలు చేయటానికి కానీ హక్కు ఉన్నది. కానీ అక్రమ అరెస్టులు చేసి అర్ధరాత్రి కాడ స్టేషన్కి తీసుకురావటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం రచించి మనకు ఆ ఫలాలు అందించిరో ఆ ఫలాలు అందించినటువంటి మహానుభావుని యొక్క వర్ధంతి రోజునే ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా అరెస్ట్ చేయడం, తర్వాత ప్రివెంట్ అరెస్ట్ తోటి మన స్టేషన్లో పెట్టడం చాలా విడ్డూరంగా ఉంది. ముఖ్యమంత్రి గారు, మీరు ఆనాడు ప్రజాపాలన, ప్రజలకు ఏ అరెస్టులు ఉండవు, తర్వాత నా యొక్క ప్రభుత్వంలో చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు ఒక చీకటి రాజ్యంగా కొనసాగుతోంది.
అదేవిధంగా అరెస్టైన బీజేపీ నాయకులు నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ టూ టౌన్ అధ్యక్షుడు మిరియాల వెంకటేశం, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, బొజ్జ నాగరాజు, చింత శివరామకృష్ణ, మంగళపల్లి కిషన్, దుబ్బాక సాయి తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ విరుద్ధంగా ఇవాళ బీసీలకు గత కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి 21% రిజర్వేషన్ కాకుండా కేవలం 19% రిజర్వేషన్ తోటే మరి మోసం చేసేటువంటి విధానాన్ని జీర్ణించుకోలేక ఒక ఈశ్వరాచార్య బలిదానం అయిండు. మరి ఈ పరంపర కొనసాగే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అర్ధరాత్రి అరెస్టులతోటి ప్రజాపాలన నిర్వహించడం దురదృష్టకరం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి వర్ధంతి సందర్భంగా ఇవాళ పోలీస్ స్టేషన్లో వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించే పరిస్థితికి ప్రజాస్వామ్యాన్ని కాలరాసే విధానంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తా ఉంది. బీసీలు ఈ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని భారతీయ జనతా పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని ఈరోజు ఘనంగా చేసుకుందామని చెప్పేసి అంబేద్కర్ గారి ట్యాక్స్ కాడ చేయవలసిన మేము ఏ నేరం చేయకపోయినా పోలీస్ స్టేషన్లో నిర్బంధించబడింది. నేరం చేసిన వ్యక్తులు అరెస్టు చేయని చట్టాలు ఏ నేరం చేశారని చెప్పి ఈరోజు మన స్టేషన్కు నిర్బంధించారు.
ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో ముందస్తుగా అరెస్టై టౌన్ పోలీస్ స్టేషన్లో నిర్బంధంలో ఉన్న బీసీ సంక్షేమ సంఘం నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అదేవిధంగా బీసీ రిజర్వేషన్ల కోసం ఆత్మహత్యకు పాల్పడిన సాయి ఈశ్వరాచారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నేలపట్ల సత్యనారాయణ, కాసోజు విశ్వనాథం, నల్లసోమ మల్లయ్య, కొల్లోజు సత్యనారాయణ, రాచకొండగిరి, పసుపులేటి సీతారాములు, హరిప్రసాద్, చలమయ్యచారి, చంద్రశేఖర్, మదనాచారి, విష్ణుమూర్తి, సత్యనారాయణ, రమణాచారి, వెంకటాచారి, కిషన్, కొండయ్యచారి తదితరులు పాల్గొన్నారు.
బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ 42% బీసీలకు స్థానిక సంస్థల రిజర్వేషన్ కల్పిస్తానని వాగ్దానం చేశారు. రాహుల్ గాంధీ తోటి తీసుకొచ్చి మరీ వాగ్దానం చేసి కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల్లో గెలవడం జరిగింది. బీసీ ఓట్లతో గెలిచి కూడా మా బీసీలకు సర్పంచ్ స్థానాల్లో స్థానిక సంస్థల్లో 42% ఇవ్వకుండా ఎన్నికలు చేస్తున్నారు. ఇది చాలా చట్టవిరుద్ధము. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా 42% రిజర్వేషన్లు ఇవ్వాలి, అంతవరకు సర్పంచ్ ఎలక్షన్లు ఆపాలని మేము మనవి చేస్తున్నాము. ఈరోజు మమ్మల్ని తెల్లవారుజామునే అక్రమ అరెస్టులు చేశారు, దాన్ని ఖండిస్తున్నాము.
42% రిజర్వేషన్ ప్రభుత్వం అమలు చేయడంలో విఫలమైనది. మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఏం పట్టించుకుంటలేవని విషయంపై మరి సాయి ఈశ్వరాచార్య గారు నిన్నటి రోజున వారు ఆత్మహత్య చేసుకుని అమరులైనారు. ముఖ్యంగా మరి ఇది ప్రభుత్వ హత్య. ముఖ్యంగా మరి వారి యొక్క కుటుంబాన్ని మరి ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
అదేవిధంగా ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో ముందస్తుగా అరెస్టై టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న బీసీ సంక్షేమ సంఘం నాయకులు బీసీ రిజర్వేషన్ల కోసం ఆత్మహత్యకు పాల్పడిన సాయి ఈశ్వరాచారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ, ఐతగోని జనార్దన్ గౌడ్, పుట్ట వెంకన్న, కర్ణాటి యాదగిరి, కొండూరు సత్యనారాయణ, మేకల యాదన్న, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా ఈరోజు నల్గొండ పట్టణ కేంద్రంలో 2 టౌన్లో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి దేవరకొండకు వస్తున్న సందర్భంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలని, పార్టీలని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. దానిలోని భాగంగానే ఈ స్టేషన్లో చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి 42% రిజర్వేషన్లు ఉద్యోగ రాజకీయ రంగాల్లో ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పడం జరిగింది. వచ్చిన తర్వాత ఏమాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ఉండి 56 సార్లు ఢిల్లీకి పోయిన ఒక్కసారి కూడా 42% రిజర్వేషన్ల గురించి మాట్లాడలేదు. ఇప్పటికైనా ఈ ఎన్నికలు రద్దు చేసి 42% రిజర్వేషన్లు ఇస్తూ ఎన్నికలకు పోవాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని అమలు చేయకుండా మోసం చేసి బీసీలని తడిగుడ్డతోటి మెడకోసి బీసీ వ్యక్తి మరణానికి కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీని అరెస్ట్ చేయకుండా ఈరోజు బీసీలకు న్యాయపరంగా రావాల్సినటువంటి రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్నటువంటి బీసీ ఉద్యమకారులని అరెస్ట్ చేయడం చాలా దారుణం. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.